ఆస్తి కోసం కన్న కొడుకే ఓ వృద్ధ తండ్రిపైన దాడి చేయించాడు. తన కొడుకు, కోడలు వారి బంధువుల నుండి ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని బాధిత తండ్రి కల్లెం నరసింహారెడ్డి తెలంగాణ DGPని కలిసి వేడుకున్నాడు. వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ దోమల్గూడకి చెందిన కల్లెం నరసింహారెడ్డి ఆస్తి కోసం తన కొడుకు చంద్రశేఖర్ రెడ్డి, కోడలు పద్మలతలు తనపైన దాడి చేయించారని తెలిపారు. ఆస్తి కోసం కోడలు పద్మలత తన బావ కొంపల్లికి చెందిన ఎస్వీఆర్ గార్డెన్స్ యాజమాని సాదా నరసింహారెడ్డితో తనపైన దాడి చేయించాడని ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఇక మాజీ మంత్రి మల్లారెడ్డి ప్రోద్బలంతో సాదా నరసింహారెడ్డి కుటుంబ గేట్ టుగెదర్ ఉందని తనను పిలిపించి మల్లారెడ్డితో పాటుగా మరో 10 మంది పెద్దల సమక్షంలో తనపై తీవ్ర పదజాలంతో దుర్భాషలాడుతూ తలపై దాడి చేసి చితకబాదాడని తెలిపాడు. దీంతో తాను 2 రోజుల నుంచి అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందానని అన్నారు. తన కొడుకు, కోడలు ఆస్తి కోసం తాను ఇస్తానని చెప్పినా కూడా వినకుండా తనపై అకారణంగా దాడి చేసి బెదిరించాడని ఆవేదన వ్యక్తం చేశాడు. తనకు తన కొడుకు, కోడలు సాదా నరసింహారెడ్డిల నుండి ప్రాణహాని ఉందని తనకు రక్షణ కల్పించేలా పోలీసులు ప్రభుత్వం చర్యలు తీసుకుని న్యాయం చేయాలంటూ వేడుకుంటున్నాడు.